పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలే కుదేలైపోతూ ఓటీటీ మార్కెట్ పైన ఆధారపడుతున్న ట్రెండ్ నడుస్తోంది. ఇప్పుడు హారర్, థ్రిల్లర్, శృతి మించిన రొమాంటిక్ కంటెంట్తో నెట్టుకొస్తున్న ఓటీటీ మార్కెట్ క్రేజే వేరే లెవెల్. అయితే మెయిన్ మార్కెట్ మెయిన్ స్ట్రీమ్ సినిమానే అని నమ్మిన వాళ్ళు మైత్రి మూవీస్. మనం నమ్మలేని నిజం ఏమిటంటే పుష్ప 1 అటు వైరల్ అయింది, అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు తెచ్చిపెట్టింది. మనం ఊహించినంత డబ్బులైతే తీసుకురాలేదు. కానీ సెకండ్ పార్ట్తో భారీ లాభాలే ఎక్స్పెక్ట్ చేస్తున్నది మైత్రి మూవీస్. దానికి తగినట్టుగానే మార్కెట్ ప్రమోషన్ చేసుకుంటూ అదే ధైర్యంతో పుష్ప 3ని కూడా కన్ఫర్మ్ చేసినారని అంటున్నారు. ఇలా పార్ట్లు పార్ట్లుగా లాగేయడంతో లాభాలు ఉన్నాయని అంటున్నారు మైత్రి మూవీస్. దానికి కారణం నెంబర్ 1 కంటెంట్. ఇదివరకే అందరి ఆడియన్స్ ను పట్టేసిన కంటెంట్. ఇక అల్లు అర్జున్ యాక్టర్ గా టాప్ టు బాటమ్ ప్రూవ్ చేసుకునే దున్నేసినటువంటి సినిమా. పుష్ప రష్మిక అనిమల్ రష్మిక కావడంతో పుష్ప మార్కెట్ స్కై లిమిట్ కి దూసుకుపోతుంది అంటున్నారు. ఒకే సబ్జెక్ట్ తో ముందుకు పోవడం వల్ల నిర్మాతకు రిస్క్ లేదు, డైరెక్టర్ కు టెన్షన్ లేదు, హీరో క్రేజ్ కి డోకా లేదు. ఇంకేం ప్రాబ్లం? No doubt. అందుకే మైత్రి మూవీస్ ఇంకా కొన్నేళ్ల పాటు పుష్ప మార్కెట్ తో తెలుగు ఫీల్డ్ ని ఏలేయడం guarantee Mythri movies. So friends, నా కథనం కానీ మీకు నచ్చినట్టయితే విశ్వ రివ్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Viswa media, Vishwanath Reddy. Thank you.